ఫ్రంట్ వ్యూ అన్నమాట ఇది. మన బ్యాక్ సైడ్ వ్యూ వేరేగా ఉంది. So three days back water ఎత్తారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఏం లేదన్నమాట.
काड़े जाएंगे।
వాటర్ మొత్తం క్లోజ్లో ఉన్నాయి గేట్లు. ఇది ట్వంటీ ట్వంటీ టూలో అప్పుడు వరదలు వచ్చాయి కదా, అప్పుడు మ్యాట్ దెబ్బతింది. అరే దీన్ని ఏమంటారు ఈ మ్యాట్ని? దీన్ని ఏమంటారు? దీన్ని గ్రౌండ్ ఏమంటారు దీన్ని? గేట్ల ముందుండే
क्या बोलते हैं?
మా వాడు కూడా మర్చిపోయాడు. సో ఈ గ్రౌండ్ అప్పుడు బాగుండేది కాదన్నమాట. రీసెంట్గా మొత్తం చేశారు క్లియర్గా, మొత్తం దెబ్బతినింది అప్పుడు వాటర్కి. ఈ పక్క గుడి, ఆ పక్క అది మొత్తం గుడిని కూడా మనకి ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. చూడండి ఇక్కడ పన్నెండు గేట్లు మాత్రమే ఉన్నాయి. ఈ పన్నెండు గేట్లని సంగం బ్యారేజ్ దగ్గర అయితే ఎనభై నాలుగు గేట్లు వాటర్ ఆపాల్సి వస్తుందంటే ఇక్కడ వ్యూ కూడా చిన్నది. ఇక్కడ అక్కడ ఏకంగా ఒక వన్ కిలోమీటర్ వస్తుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది.
మన ఆయుషం పక్కన సంబంధిని.
ఇక్కడికి ఫ్యామిలీతో రావాలి, కానీ బైక్లో రావాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఎందుకంటే నా మా ఇంటి దగ్గర నుంచి almost seventy two seventy four వచ్చింది. బ్యాక్ సైడ్ పెయిన్ వస్తుంది. బ్యాక్ సైడ్ పెయిన్ మామూలుగా పిల్లలన్నీ నొప్పి వస్తాయి. మనం ఇప్పుడు కింద నుంచి పైకి వెళ్తున్నాం, అంటే డ్యామ్ ఫ్రంట్ వ్యూ నుంచి పైకి. ఎవరైతే చూడలేదు అనుకునే వాళ్ళు వచ్చి విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు మంచిగా అనిపించేది పెంచలకోన ఒకటి, మనకు తర్వాత సోమశిల. పెంచులు పెంచలకోన నుంచి విజిట్ చేసి కూడా రావచ్చు మనం ఇటు హైవే మీద నుంచి. వన్ డే మనం కార్ కానీ ఆటో కానీ తీసుకొస్తే సాయంత్రం ఫ్యామిలీతో భోజనం అది చేసుకుని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సోమశిల చూడలేని వాళ్ళు ఇంకా వేస్ట్. ఇంకా అంతే ఒక మాటలో చెప్పాలంటే ఇంత మంచి వ్యూ రాదు. పిల్లలతో వస్తే ఫ్యామిలీతో వచ్చి సూపర్గా ఉంటుంది అసలు. ఇది నేను కడలేరు కడలేరు అంటారు కదా, అదిగోండి అది అది మనకు గోళ్ళ కనిపిస్తుంది. అది అది ఆ నీళ్ళు దాని నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట, డ్యామ్లో నుంచి నేరుగా. కడలేరు డ్యామ్, కడలేరు డ్యామ్ అంటారు కదా అది. చూడండి వ్యూ చూడండి ఎంత బాగుందో చూసారు అసలు. ఈ టైంకి ఇక్కడ ఇక్కడ వచ్చి మీకు వీడియో తీసి మీకు చూపించాలని ఉంది, వచ్చేసా. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను అనమాట నేను మా అల్లుడు ఇద్దరు. ఎవరితో అయినా వద్దంటారు కానీ ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు మా అల్లుడితో వస్తానంటే మాత్రం ఇంకా వెనక ముందు కూడా ఏం మాట్లాడరు. అంటే మనం ఏమైనా తింగర పనులు చేస్తే మనోడు రౌండ్ వేస్తాడు నన్ను. అందుకు హరీఫ్ పైన చూడు ఎంత బాగుందో, ఇక్కడ నుంచి వ్యూ చూడాలి. ఇంకా మనం ఇంత ఫ్రంట్ అన్నాం కదా, అదే వామ్మో మా సైడ్ రాకు కూడా రాకుండా ఇక్కడ ఒంటరిగా, ఎందుకంటే చెరుకులు అవన్నీ తిరుగుతూ ఉంటాయి ఈ ప్లేస్లో.
खड़ा था।
ఇదంటే కొండ ప్రాంతం కదా, మనం ప్రయోగాలు చేయకూడదు. అంటే ప్రయోగాలు అంటే ఉడాల ప్రయోగాలు చేయకూడదు. ఆహా ఓహో కర్మ ఖాళీగా బైక్ కానీ పంచర్ అయింది అనుకో అల్లుడు, ఇంకేం లేదు అయిపోతాం మనం.
అంటే ఈ రోడ్ ఎక్కడికి వెళ్ళాలి? కానీ ఇక్కడ నాకు బాగా నచ్చేది ఏదైనా విషయం ఉందంటే గోవులు చాలా చాలా గోవులు చాలా ఉన్నాయి ఇక్కడ, వందల కొద్ది ఉన్నాయి, సంఖ్యల్లో వందల్లో ఉన్నాయి.